అడ్డం పెట్టిన వస్తుంది కానీ అడ్డం పెట్టింది రాదు.
ఏం అడ్డం పెట్టిన?
ఇందాక నిలువ వచ్చేది, ఇప్పుడు అడ్డం వస్తుంది.
కదా.
ఇప్పుడు రాలే.
ఇక్కడికి రా,
ఏమంటుంది?
లక్కీ.
వస్తుంది, అడ్డం వస్తుంది. ఇట్లా పెట్టి అడ్డం తిప్పు.
ఏ
అడ్డం వస్తుంది. ఇది ఇగో వస్తుంది, వస్తుంది, లైవ్ వస్తుంది,
కావాలని చేయలేదు. ఇది ఎప్పుడు వేసారు మీరు?
హలో, వీడియో తీస్తున్నాడు ఈయన.
లైవ్ యూట్యూబ్ వస్తుంది మళ్ళీ.
యూట్యూబ్ ఇది నిలబడరా
మంచిగా వస్తుంది,
కొంచెం పెట్టు.
అన్న?
మంచిగా వస్తుంది. అడ్- అడ్- అడ్డం వస్తుంది.
శివరాధన.
పెట్టుకున్నారా మీరు?
అందరికి బొట్టు పెడుతున్నా రమేష్ అన్న. ఉమ్, పెట్టు, అందరికి పెట్టు. కెమెరా పెడితే అందరు పెట్టు, కెమెరా పెట్టు.
ఇటు పెట్టు, ఇటు అందరూ పెట్టు. ఇగో.
నూకరాజన్ నూకరాజన్ లైవ్ లో కనిపించాలి.
కిషోర్ కిషోర్. అదే పైన పైన వేస్తున్నాను. ఎన్ని పెడుతున్నా
వాళ్ళకి పెట్టదు కదన్న మనం. ఏ హాయ్ చెప్పు, నువ్వు లైవ్ లో కనపడతావు, హాయ్ చెప్పు.
హలో హలో హాయ్
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
దాన్ని ఇంటి ఫోన్ తింటుంటారా? నేను నిలబడు.
ఓపెన్ చేయరు, లైవ్ ఓపెన్ చేయరు.
నెట్ లేదు, నువ్వే షేర్ చేయాలి.
మళ్ళీ అది నాకే బొక్కనా?
ఇక్కడ దింపురా.
ఇక్కడ చూడనా?
ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు, ఇటు ఇటు ఇక్కడ నిలబడు.
సారీ అంకుల్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు.
ఇంకా
డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది కదా.
ఇటు నాలుగు చేంజ్ అవుతుంటే
కలర్ కలర్ ఇది మారుతా మనం అనుకునేది ఒకటి
అది చేంజ్ అవుతుంటే మారుతుంది.
ఇది చూడరా, దీన్ని కెమెరా
చేంజ్ అవుతుంది.
అటు చూడకు నాన్న, ఇక్కడ చూడు,
వచ్చింది అది.
ఇటు చూడు కెమెరా ఇక్కడ మంచిగా ఇక్కడ చూడు, నాకు ఇక్కడ చూడరా.
కాదా?
మైక్ ఉంటే సౌండ్ ఇట్లా రాదు. మైక్ యూజ్ చేస్తే
గ్రూప్ గ్రూప్లో పెట్టు, గ్రూప్లో పెట్టు, గ్రూప్లో పెట్టేసి అల్లే పెట్టేసి, అల్లే పెట్టేసి.
అడ్డం వస్తుంది కదా.
ఏం కాదు, వస్తూనే ఉంటుంది. అడ్డం వస్తుంది, మంచిగా వస్తుంది. ఇంకా చెప్తుంది. లాస్ట్ పెట్టింది, లాస్ట్ ఇది పెట్టు. నువ్వు లైవ్ అన్నాక లైవ్ పెట్టాను. గ్రూప్ అయితే
ఫార్వర్డ్.
ఫార్వర్డ్ బ్యాక్ అలా వాట్సాప్ పెట్టు, గ్రూప్.
లింక్ పెట్టమంటున్నా.
లింక్ లింక్ అలా పెట్టు. దాని కాదు.
కాలు దగ్గర ఇది నాది దండం పెడతాను పెట్టు. ఓకే
సర్వేషాం భక్త జనాన అందరు చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధి అర్థం మయా సంకల్పిత అనుసారేణ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లక్ష్మి దేవత సహిత శ్రీ సూక్త పూజ విధానేన ధ్యాన వాహన షోడ సోపచార లక్ష్మి పూజ సహిత కుంకుమ అర్చన పూజ అహం కర్మణి కరిష్యే. అక్షింతలు నీళ్ళు తీసుకొని ప్లేట్లోకి వదిలేయండి, లేదంటే ఆ గ్లాస్ అప్పుడు వేసుకోవచ్చు లేని వారు. ఆదో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం గణపతి ప్రార్థనంచ కరిష్యే. అమ్మ మీరు మీకోసం చెప్పానా? చెప్పండి. దానికి ప్రభాస్ గోత్ర భవస్య ప్రభాకర్ మాలతే హర్షవర్ధన్ శర్వాణి శివస గోత్ర భవస్య కిషోర్ శ్రీలక్ష్మి సాగుడు మస్య. గౌరమ్మని వస్త్రం దాని పెట్టుకోవాలి. అమ్మ మీరు గౌరమ్మని ఉంది కదా, తమలపాకు ఉంది కదా, తమలపాకు మీద పెట్టుకోండి. రైట్. గాజులు దాంట్లోకి అమ్మవారు పెట్టిన గాజులు అట్లా.
ఏ చిన్న కూర్చో, అందరూ కూర్చోరు, పైన కూర్చోరు, పైన కూర్చోరు, వెనక దీపాలు కూర్చోరు, కూర్చో.
అమ్మ మీ దగ్గర చెంబు ఉంటే చెంబు కాస్త బొట్టు పెట్టండి. అమ్మ చెంబు కాస్త బొట్టు పెట్టుకోండి అంతా. తదంగా కలశారాధనం జగరిష్యే.
హాయ్ చెప్పు.
కాస్త దాంట్లో పువ్వు పెట్టుకోండి. ఆ గంధంకి చెంబుకి గంధం బొట్టు పెట్టండి, కుంకుమ పెట్టండి. ఆ చెంబులో చెట్టు పసుపు కుంకుమ వేసుకోండి. రెండు గింజలు అక్షింతలు వేసుకోండి. అమ్మ మీరు కూడా ఆ చెంబులో వేసుకోండి.
అందరు వేసుకున్నారమ్మా? దాంట్లో దాంట్లో పువ్వు కానీ తమలపాకు పెట్టుకొని ఇట్లా చేయి బోళ్ళు ఇచ్చండి అంతా. అమ్మ ఇట్లా చేయి బోళ్ళు ఇచ్చండి. పెట్టారా? ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర బ్రహ్మ మధ్యే మార్తికనా స్మృతాః కుక్షౌ దుసారా సర్వే సత్య దీపవసుందర ఋగ్వేదో యజుర్వేద సామ వేదోఖ్యధర్మణః అంగైచ సహితా సర్వే కలశామ సమాశ్రితాః. ఓం ఆకలుషే సుధావతి పవిత్రే వరుషిష్యతే ఉక్తేర్యజ్ఞశర్దతే ఆపో వా ఇతకం సర్విశ్వా భూతాన్యాప ప్రాణావ ఆప పశవ ఆపో నమార్తవాప సమ్రాడాప విరాడాప స్వరాడాప చండాగుష్యాపో జ్యోతి గుష్యావయ గుష్యాప సత్యభామ సర్వ దేవత ఆప భూర్భుస్సురాప. ఓం చేసేయండి. ఆ నీళ్ళలో ఉన్న ఆకు తీసుకొని నీళ్ళలోనే ముంచి మూడు సార్లు తిప్పండి. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి అమ్మ తిప్పండి అమ్మా. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మి సన్నిధింకురు. ఆ ఆకు తీసుకొని గౌరమ్మ మీద, మీరు తెచ్చిన వస్తువుల మీద, గాజుల మీద, ఆ కంకరాల మీద, అమ్మ మీరు పసుపు కుంకుమల మీద, ఆ పండ్ల మీద తెచ్చిన ద్రవ్యాలన్నిటి మీద నీళ్ళు చల్లుకోండి. గౌరమ్మ మీద చల్లి తర్వాత మీ మీద చల్లుకోండి. ఆత్మానంద సంప్రోక్ష అవశిష్టం పరిహరే. మళ్ళీ అందరూ చెరొక పువ్వు పట్టుకొని అక్షత పట్టుకొని మనసులో ఆ అమ్మవారిని స్మరించుకోండి, శ్రీమాత్రే నమః అనుకుంటూ. అత ధ్యాన లక్ష్మీం క్షీర సముద్రయాత్రయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవనితాం లోకైకదీపాంకురా శ్రీమన్మంత కటాక్షలాభ్య బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక కుటుంబినే సరసిదా వందే ముకుంద ప్రియ. శుద్ధ లక్ష్మీర్మోక్ష లక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమపేత ముద్రాంకరేర్వహంతిం కమలా సరస్తా బాలార్కి కోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహ మమ్మ జగదీశ్వరీం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వ స్వరూపిణి లక్ష్మీ నమః. ధ్యాయామి. అందరూ గౌరవ దగ్గర పెట్టుకోండి. ఆవాహయామి. అమ్మవారి దగ్గర నక్షత్రం వేసుకోండి. ఆసనం సమర్పయామి. ఆకుతోనే మూడు సార్లు నీళ్ళు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఇంకోసారి చల్లండి. ముఖ్య శుద్ధ ఆచమ్యం సమర్పయామి. పువ్వుతో ఒకసారి మళ్ళీ ఒకసారి చల్లి పువ్వుతోనే శుద్ధోదక స్నాన సమర్పయామి. స్నానానంత ముఖ్య శుద్ధ ఆచమ్యం సమర్పయామి. అమ్మవారికి మీరు వేసిన వస్త్రం ఉందో ఆ వస్త్రం ముట్టుకోండి. వస్త్రం లేకపోతే జాకెట్ బట్ట ముట్టుకోండి. ఉపైతవాన్ దేవ సఖ కీర్తి శమరునాసః ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివట్మిన్ దదాతమే. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లక్ష్మీ నమః. వస్త్రం సమర్పయామి. అందరి నక్షత్రాలు వేయండి. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి.
అమ్మవారి దగ్గర కాస్త పసుపు కుంకుమ గంధం తడి చేసుకుని చిలకరించండి. ఫస్ట్ పసుపు వేయండి, తర్వాత కుంకుమ, తర్వాత గంధం. హరిద్రచమయాదే దేవి కళ్యాణదాయనే సౌభాగ్యవర్ధనం దివ్యం దాదామి హరివల్లభే. తర్వాత కుంకుమ, కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానిద మహాదేవ్యం దాస్యామి సుందరి. గంధం తడి చేసుకొని గౌరమ్మ దగ్గర ఇట్లా చిలకరించండి. గంధ అమ్మ మీరు చేస్తున్నారా? గంధ ద్వారాంతరా దరిశా నిత్యపుష్టాం గరీశనే ఈశ్వరీగం సర్వభూతానాం తాం యోభక్మయేష్యం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లక్ష్మీ నమః. అమ్మవారి దగ్గర రెండు పూలు పెట్టుకోండి. శ్రీ మహాగణ శ్రీ మహాలక్ష్మి నమః పెట్టుకున్నారా? మీ దగ్గర కుంకుమ ఉంటుంది. ఆ ప్రతిమ ప్రతిమ ఉంటే ప్రతిమ, లేదా ఇంకా గౌరమ్మ పక్కన పెట్టుకున్నా ఆ అమ్మ కుంకుమ ఇట్లా తీసుకొని ఇట్లా కాకుండా ఇలా ఈ మూడు ఏళ్ళు రెండు ఏళ్ళు ఏది ఉన్నదో ఇలా వేస్తుండాలి. ఇలా ఇట్లా డైరెక్ట్ దులుపుకూడదు అమ్మ. ఇట్లా శ్రీచక్రం మీద ఎలా అర్చన చేస్తామో ఇలా శ్రీమాత్రే నమః అమ్మవారినే స్మరిస్తుండాలి. మన సౌభాగ్యాలు అన్ని ఆయురారోగ్యం కావాలంటే అమ్మని స్మరించుకోవాలంటే ఆ అమ్మనే శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర అర్చన చేస్తూ ఉండండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహిత ప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభయై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచయే నమః, ఓం పద్మమాలాయ నమః, ఓం పద్మాయే నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయే నమః, ఓం స్వధాయే నమః, ఓం సుధాయే నమః, ఓం ధాన్యే నమః, ఓం హిరణ్యే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్యే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్త్యాయ నమః, ఓం వసుధాయే నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, కాంతాయ నమః, కామాఖ్యే నమః, కామాఖ్యే నమః, క్షీరసద్ద సంభవాయ నమః, క్రోధ సంభవాయ నమః, అనుగ్రహపరాయ నమః, బుద్ధయే నమః, అనఘాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్త్యాయ నమః, లోకశోక వినాశిన్యే నమః, ధర్మనిలాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షే నమః, పద్మసుందరే నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యే నమః, పద్మిన్యే నమః, పద్మగంధిన్యే నమః, పుంజగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదాభిముఖ్యే నమః, ప్రభాయే నమః, చంద్రవందనాయ నమః, చందరాయ నమః, చంద్ర సహోదర్యే నమః, చతుర్భుజాయ నమః, చంద్రరూపాయ నమః ఇందిరాయ నమః ఇందు సీతాలాయ నమః ఆహ్లాదజన్యే నమః పుష్టయే నమః శివాయ నమః శివకర్యే నమః సత్యే నమః విమలాయ నమః విశ్వజన్యే నమః తుష్ట్యే నమః దారిద్ర్యనాశిన్యే నమః ప్రీతిపుష్కరిణ్యే నమః శాంతాయ నమః శుక్లమాల్యాంబరాయ నమః శ్రీయే నమః భాస్కర్యే నమః బిల్బిలాయ నమః వారారోహాయ నమః యశస్విన్యే నమః వసుధార్యే నమః ఉదారాంగాయ నమః హరిణ్యే నమః హేమమాల్యాన్యే నమః హేమమాలిన్యే నమః ధనధాన్యకర్యే నమః సిద్ధయే నమః శ్రైన్య సౌమ్యాయ నమః శివప్రదాయ నమః నృపవేశ్వగతానందాయ నమః వరలక్ష్మీ నమః వసుప్రదాయ నమః శుభాయ నమః హిరణ్యప్రకార్య నమః సముద్రతనయాయ నమః జయాయ నమః మంగళదేవ్యే నమః విష్ణుపక్షస్థలాయ నమః విష్ణుపత్నే నమః ప్రసన్నాక్ష్మే నమః నారాయణ సమాశ్రితాయ నమః దారిద్ర్యధ్వంసిన్యే నమః దేవ్యే నమః సర్వప్రదవావారిణ్యే నమః నవదుర్గాయ నమః మహాకాలాయ నమః బ్రహ్మా విష్ణు శివాత్మకాయ నమః త్రికాగ్నికా సంపన్యాయ నమః భువనేశ్వరే నమః మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లక్ష్మీ నమః. ముత్త వేసండి. నానావిధ పరిమళ కుంకుమాని సమర్పయామి. రెండు పూలు పెట్టండి. పుష్పాన్ని సమర్పయామి.
ఇక నువ్వు
తర్వాత అందరు రెండు అగరత్తులు వెలిగించండి. ధూపం ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లీతమ సమే గృహే నిజ దేవీం వాదృశ్యం వాసయ మే కులే. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లక్ష్మీ నమః. బుజ్జి అది గంట గంట తీసుకురా.
ఒకసారి ఉండమ్మా.
కొడతావా? ఆపసృజంత సిద్ధాని శిక్లేతమసమే గృహే నిజ దేవ్యం వాసయం వాసయ మే కులే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లక్ష్మీ నమః. ఎడైతే తీసుకొని కుడి చేతితో అందరూ అమ్మవారి గౌరమ్మకి చూపించండి. ధూపమాగ్రాపయామి. అందరూ అక్కడ అక్కడ కూర్చోకండి. ఒక అన్ని ఒక అన్ని ఒక దగ్గర తీసుకుంటాం. తీసుకుని గణపతి దగ్గర పెడదాం. కూర్చోడానికి పెట్టడానికి లేదు.
ఆనే ఉంటాడు
పెడతారా? అమ్మ పెట్టడానికి వీలు ఉందా మీకు? అరటిపండు ఉందా? అరటిపండు ఉంటే అరటిపండు పెట్టుకోండి. స్టాండ్ తెచ్చుకున్న స్టాండ్ పెట్టుకోండి. అక్కడ మీకు సౌకర్యం లేకపోతే మాకు ఇచ్చేయండి, గణపతి దగ్గర పెడతాం. లేని వాళ్ళు
ఇలా పడుకోబెట్టండి కొద్దిసేపు, తర్వాత తీసుకుని పడుకోబెట్టేసాను. తీసేసుకున్నావా?
ఒకసారి
అమ్మ అన్ని ఒక దగ్గర మీ లైన్లో ఉన్న లైన్లో ఒక దగ్గర పెట్టేసుకోండి.
ఒక్కరు పెట్టి అన్ని పెట్టేస్తారు దాన్ని.
అమ్మ మీ దగ్గర స్టాండ్ ఉంటే ఒకటే స్టాండ్ దగ్గర పెట్టండి, లేదు అట్టి పని తీసుకొని ఒక లైన్ లో మధ్యలో పెట్టుకోండి. ఇక అందరిది కలిపి మధ్యలో పెట్టుకోండి. అమ్మ మీ దగ్గర ఉన్నాయా? పెట్టారా? అట్లా ఒకసారి అమ్మవారికి నివాళులు చూపించండి. ఆద్రా పుష్కరణే పుష్ట్యం సువర్ణాం హేమ మాలిని సూర్య హిరణ్మయీ లక్ష్మీం జాతవేదో మమావహ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లక్ష్మీ నమః. ఆనంద మంగళ నీరాజం సమర్పయామి. చూపించేసి అమ్మవారికి ఒక చుక్క నీళ్ళు చల్లండి. ధూప దీపానంతర ముఖే ఆచమనీయం సమర్పయామి. మీ దగ్గర ఒక పండు ఉంటుందమ్మా, గౌరమ్మ దగ్గర యాపిల్ ఉంటుంది. తర్వాత పండ్లు పండ్లు పెట్టండి. పెట్టేసి వాటి మీద నీళ్ళు చల్లండి. కొబ్బరికాయ అమ్మవారి దగ్గర కొట్టకండి, పండు మాత్రమే నైవేద్యం పెట్టండి. కొబ్బరికాయ తెచ్చిన వాళ్ళ తర్వాత గణపతి దగ్గర కొట్టుకుందరు. అమ్మవారికి యాపిల్ పెట్టండి. ఇంకా మీరు ఏం పండ్లు తెచ్చుకుంటే ఆ పండ్లు కూడా పెట్టేసుకోండి. పెట్టి వాటి మీద నీళ్ళు చల్లండి ఇట్లా. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. చల్లిన తర్వాత అందరూ ఆ నీళ్ళు తీసుకుని ఇట్లా రౌండ్ గా ఇట్లా తిప్పండి. అతంత్వ సత్యేన పరిశించామి. అమ్మ మీరు కూడా అతంత్వ సత్యేన పరిశించామి. గౌరమ్మ దగ్గర ఒకసారి చల్లండి. అమృతమస్తు, ఆ పండు అమృతమస్తు చెంబులో పెట్టేసుకొని అందరూ రెండు చేతులతోని అమ్మవారికి ఆ నైవేద్యం చూపించండి ఇట్లా. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాస్వరూపిణి లక్ష్మీ నమః. కాశ్మీర ఫల నైవేద్యం సమర్పయామి. ఐదు సార్లు గౌరమ్మ దగ్గర నీళ్ళు చల్లండి. అబ్బ ఐదు సార్లు నీళ్ళు చల్లండి. మధ్య మధ్య ఉదక భార్య సమర్పయామి. పూరాపతి సమర్పయామి. అమృత విధాన సమర్పయామి. వస్త్ర ప్రక్షాళన పాదవర్గ ముఖే శుద్ధ ఆచమ్యం సమర్పయామి. మీ దగ్గర పువ్వు ఒక పువ్వు ఉంటే పువ్వు తీసుకొని, పండ్లుంటే పండ్లు తీసుకొని అమ్మవారికి తాంబూలం లాగా పెట్టండి. తామ ఆవహ జాతవేదో లక్ష్మీ మనవ గామిని యస్య హిరణ్య ప్రభూతం గావో దాస్యోస్వా విందేయ పురుషానః మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లక్ష్మీ నమః. తాంబూలం సమర్పయామి. అమ్మవారికి తాంబూలం పెట్టండి. మీరు తెచ్చిన పండ్లు పండ్లు పెట్టచ్చు.
ఓ మేడం చిన్న ఇక్కడ ఓ కూర్చో కూర్చో.
తాంబూలం అమ్మవారికి అవే పెట్టారా అమ్మ అందరూ? ఒక చుక్క నీళ్ళు చల్లండి. అమ్మ మీరు పెట్టారా? చుక్క నీళ్ళు చల్లండి. తాంబూల చర్వారాలు అంతే ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మీరు మీ అమ్మ మీ దగ్గర ఏకహారతి అంటే హారతి ఇచ్చే చిన్న హారతి ఉంటుంది, అది తెచ్చుకుంటే వెలిగించండి, లేదంటే నివాళిలో పట్టుకోండి అమ్మవారికి. కర్పూరం ఉంటే కర్పూరం.
అందరూ ఒకసారి వెలిగించారా? ఓం కన్యాభిః కమనీయ కాంతి విరదం స్వస్తి విరారాత్యకం పాత్రైర్మౌక్తిక చిత్ర పంక్తి వరస కర్పూర దీపాలిభిః తత్తత్తాల మృగంధ గీత సహితం నృత్యత్మతాభోరుహం మంత్రారాధన పూర్వకం సునిహితం నీరాజనం గృహ్యతా. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లక్ష్మీ నమః. అమ్మవారికి చూపించండి, అన్ని వాళ్ళు హారతి చూపించి ఒక చుక్క నీళ్ళు తిప్పండి. అమ్మ మీరు కూడా చూపించి నీళ్ళు తిప్పండి. నీరాజనానంతే ముఖే శుద్ధ ఆచమ్య సమర్పయామి. కింద పెట్టి అందరు నమస్కారం చేసుకోండి. నమస్కారమి బోల్ భవానీ మాతాకి, లక్ష్మీ మాతాకి, లక్ష్మీ మాతాకి, బోల్ భవానీ మాతాకి. అందరూ హారతి తీసుకొని అమ్మ ఇటు పెట్టు, ఎదురుగా పెట్టు, బ్యాగ్ తీయదు, బ్యాగ్ అక్కడ పెట్టు, నూనె డబ్బాది అది. అందరు ఒకసారి జాగ్రత్తగా మీరున్న చోటే నిలబడండి. మీ వస్తువులు చూసుకొని జాగ్రత్తగా ఇబ్బంది కాకుండా ఎంత మెల్లగా నిలబడండి. పూలు అక్షింతలు తీసుకొని ఉండండి. అమ్మ మీరు కూడా మీ దగ్గర అక్షింతలు లేకపోతే అడగండి, ఉన్నాయి తీసుకున్నారు. లే పూలు లేని వాళ్ళు అక్షింతలు తీసుకోండి. పూలు లేవా? లేని వాళ్ళు ఒకసారి అడగండి, పూలు ఉన్నాయి. ఎవరి దగ్గర దగ్గర రాలేదు ఒకసారి చేయొత్తండి. ఆ
పూలు ఈడున్నాయి చూసంగా.
లేని వాళ్ళు అడగండి అమ్మా పూలు.
పూలు ఇయ్య. కొంచెం జరగండి, తిరగాలి.
మీకు ఉన్నాయమ్మా పూలు?
వెనకాలైన వెనకాలైన ఇంకో నేసుకో, ఇంకో నేసుకో, సరిపో. ఇంకో నేసుకో, ఇంకా ఇంకా ఉన్నారు, ఇంకా వస్తున్నారు వస్తున్నారు.
నేను చేస్తూ
అమ్మ ఉన్నాయమ్మా? వచ్చాయి అందరికి?
రాలే రాలే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మీ దగ్గర అక్షింతలు లేకపోతే అడగండి, ఉన్నాయి.
అక్షంతలు కూడానా?
అక్షింతలు కానీ పూలు కానీ లేకపోతే అడగండి.
ఉన్నాయి అందరికి పూలే. ఒక లైక్ కొట్టరా, వెనక కాల్ చేసిన లైక్ కొట్టరు ఏం కొట్టరు.
ఓం జాతవేదసే సునవామ సోమరాతి యతో నిదః దివేదః సనః పరుషదతి దుర్గానిశ్వరామేవ సంధందురితాత్యగ్నిః తామగ్న్యవరణాంతపసా జలంతే వైరోచరం కర్మ ఫలే జుష్టా దుర్గా దేవేకం శరణం ప్రపద్యే సుతరసరసే నమః.
పదివేలు అయ్యేది మేము పదివేలు వేపిస్తున్నాయి ఇవాళ. పదివేలు అయ్యేది పదివేలు వేపిస్తున్నాం. పదివేలు రాసుకో పదివేలు తలకా రాసుకో.
అగ్నే త్వం పారయానవ్యోస్మాన్ స్వస్తి దుర్గా విశ్వా కోశ్చ ప్రథమే బహుళార్వే భవాతో కాదితరయాది సంయోః విశ్వాని నో దుర్గః జాతవేధస్సిందన్న నావాదుర్జాతవర్షే అగ్నే అత్రవర్ మనసా గృణానోస్మాకం బోధ్యవితా తనూనాం.
మాదేరాని దగ్గర మాదేరాని దగ్గర గణపతి దగ్గర పని చేస్తుంది.
పృతనాజితకం సహమానముగ్రమద్యగుహవేమ పరమాచరస్తాత్ సన పరుషదతి దుర్గా విశ్వాక్షామదేవ అతి దురితాత్యగ్నిః ప్రజ్ఞాశకమేఢ్యోద్వరి సనాచ హోత నవ్య శక్తి స్వాం చాగ్నే తనరభిప్రయ స్వా స్వభ్యంచ సౌ భగవాజస్వ గోభిర్జిష్టమైజనశక్తం తవేంద్రముష్టోరను సంచరేమ నాకస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవీ లోకిమారయంత కాత్యాయనాయ.